కొన్ని వెనమస్ స్నేక్స్ ఉన్నాయి. ఆ కొన్ని వెనమస్ స్నేక్స్ లల్లా నంబర్ వన్ ప్లేస్ అంటే సైలెంట్ కిల్లర్ది, ఇక్కడ ఉన్న పాముది నంబర్ వన్.
జల్దీరా.
అమ్మో, common krait, common krait snake ఇది. इसमें कुछ भी नहीं दिख रहा तो वीडियो निकाल रहा तो। Hey guys, welcome back to Munna Snakes ever YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈ రోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట్ వెంకటేశ్వర కాలనీకి వచ్చిన. వదినమ్మ పేరు
మహేష్. మహేష్.
మహే ఇది మహేష్ వాళ్ళ ఇల్లు.
ఉమ్.
సో పాము ఎవరు చూసిర్రు?
మేము పిల్లలు.
పిల్లలు. ఏం పేరు?
నమిత.
నమిత.
నమిత. సో నమిత చిన్నారి పాము చూసింది. ఆ, ఇక్కడ కామన్ క్రెట్ స్నేక్ వచ్చింది. సో చిన్న ఇట్లా బాత్రూమ్కి వెళ్ళేటన్నా చూసినాం,
ఆ, ఇక్కడికి సైకిల్ కిందికి వెళ్ళి.
ఈడుండే మేము ట్యూషన్కి వెళ్ళి ఈడికి వచ్చేటప్పుడు చూసినాం.
ట్యూషన్కి వెళ్ళి వచ్చిందట. వచ్చేటప్పుడు ఈ స్నేక్ అనేది లోపలికి వచ్చింది. పోకు ఇంకా బాత్రూంలో పోలేదు, ఇది ఇక్కడ డబ్బా పక్కకు వచ్చి అది అక్కడే స్ప్రే చేస్తుంది.
పాపం మా కార్తిక్ అబ్బాయి.
సో గాయస్, ఇప్పుడు దీన్ని అయితే నేను రెస్క్యూ చేస్తాను. ఇది పాము వచ్చేసి సైలెంట్ కిల్లర్ అంటారు. సైలెంట్ కిల్లర్ అంటే బాగా డేంజర్ అయిన పాము. ఆ, చీమ కరిచినట్టు అనిపిస్తుంది. నాగం పాము కంటే రెండు రేట్లు ఎక్కువ. అంటే మన ఇండియాలో రెండు వందల డెబ్బై మూడు జాతుల పాములు ఉన్నాయి. అంటే నాకు తెలిసిన మట్టుకైతే సైలెంట్ కిల్లర్ అంటారు. అన్నిటికంటే ఆ రెండు వందల డెబ్బై మూడు జాతులల్లా కొన్ని వెనమస్ స్నేక్స్ ఉన్నాయి. ఆ కొన్ని వెనమస్ స్నేక్స్ లల్లా నంబర్ వన్ ప్లేస్ అంటే సైలెంట్ కిల్లర్ది, ఇక్కడ ఉన్న పాముది నంబర్ వన్. అర్థమైందా? కింగ్ కోబ్రా అయితే అది కింగే. సాధారణ మాక్సిమం ఎవరికి కరవదు, తక్కువ కరుస్తుంది కొంతమందికి. ఇది ఎక్కువ మందికి కరుస్తుంది. కరిచిన వాళ్ళు ఎప్పుడు కరుస్తుంది అంటే మనుషులు పడుకున్న తర్వాత మనిషి వేడి అనేది బాగా ఇష్టం దీనికి, ఈ పాముకు వేడి బాగా ఇష్టం కదా. అయితే అప్పుడు ఏం చేస్తుంది అంటే పడుకున్నప్పుడు ఈ ప్యాంట్లు వేసుకుంటారు కొంతమంది, నైట్ ప్యాంట్లు వేసుకుంటారు కొంతమంది, షార్ట్స్ వేసుకుంటారు. సో లోపలికి వెళ్ళి చీమ కరిచినట్టే కరుస్తుంది, ఇట్లా కరిచేసి వెళ్ళిపోతుంది, చనిపోతారు. మళ్ళీ షర్ట్స్ ఉంటాయి, లూజ్ షర్ట్స్, టీ షర్ట్స్ ఉంటాయి కదా, ఆ లోపలికి వెళ్ళి కరుస్తుంది. మళ్ళా మనం పడుకున్నప్పుడు ఈ కాలర్ అనేది కొద్దిగా లూజ్ అవుతుంది కదా, ఇక్కడికి లోపలికి వస్తుంది. కొద్దిగా మనం మసిల్లాం అనుకో ఇక్కడ కూడా కాటేస్తుంది. ఒక అబ్బాయికి కాటేసింది, ఇక్కడ పెగడపల్లి గ్రామంలో ఉంటారు, చిన్న బాబు. అతను కాటేస్తే బాబు చనిపోయిండు. చైతన్య అపార్ట్మెంట్ ఆ అబ్బాయి పేరు. ఇక్కడ కాటేసింది.
సో అటు డేంజర్ పాముని అయితే నేను రెస్క్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్. కెమెరామెన్ సార్ దగ్గరికి రా అన్న. సో
వెళ్ళిండు
ఇద్దరు పూరా కవర్
వెళ్ళిండు వీడియో తీసిండు. ఓ పెద్ద ఉన్నాయి ఫోన్లో యుద్ధం వచ్చింది.
पूरा जूम कर लेना, ज़्यादा जूम हो जाता हूँ
ఇప్పుడు సతి కట్ల పాము పాము చెట్ల విషయాలు ఉన్నాయి.
जरा एक ही चैनल आपको
ఎదురుగానే వచ్చింది ఇట్లా. ఇంకా వస్తుందంట అయితే కానీ జల్లు జల్లురా.
ఇది చాలా దొడ్డుగా ఉంది, కొంచెం దూరం ఉంది,
జరుగు, దూరం ఉండండి, దూరం ఉండండి. ఏనికి జరుగు, కనిపించలేదా?
కొద్ది జరగరు, కొద్ది జరగరు, డిస్టర్బ్ చేయదు, డిస్టర్బ్ చేయదు.
రాయే.
ఏం కాదు. అది ఉన్నదిగా మనకేం భయం.
కట్టుకన్నా డబ్బి
పట్టిండు.
డబ్బు మూత తీసి డబ్బు మూత తీసి
డబ్బు మూతది నాని.
ఆగా ఆగా తీసిద్దు తీసిద్దు, కొద్దిగా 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 ఆగమ్మా. ఏ చిన్న చూడండి, ఇదిగో మళ్ళీ అటే వెళ్ళాలి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అమ్మ, మీరు ఇళ్ళలో కనుక ఇట్లాంటి ఇగో ఇది ఉంటుంది చూసినావా, ఈ వాటర్ పో ఇల్లు కడిగిన తర్వాత వేస్ట్ వాటర్ పోవడానికి పైపులు ఉంటాయి. ఈ పైపులల్లా మీరు ఆహా పెట్టిర్రు కదా, అంటే చెప్తున్నా, అంటే కొంతమందికి చెప్తున్నా, కొంతమంది ఇట్లా పెట్టరు.
పెట్టింది మొన్న కవర్ కవర్ పెట్టి
పెట్టగా ఇవి ఏం చేస్తాయి, పాములు ఎట్లా వస్తాయంటే ఇగో ఇట్లా పైకి ఎక్కుతాయి.
పోతాయి లోపల. మాకు అప్పుడే చెప్పిన వన్ అవును చెప్పినావు.
నాకు ఒకసారి చెప్పినా కదా మీకు. ఇది ఏం చేస్తాయంటే అక్కడక్కడ ఇగో హోల్స్ లెంకుతాయి. ఇక్కడ దొరకలేదు అనుకో,
మరి దూరం ఉన్నారు.
తెల్లగట్లు ఉన్నాయి.
దొరకకుండా ఇగో ఇట్లా వస్తుంది. ఒక్క నిమిషం సైలెంట్ ఉండుర్రి. ఇగో
కుర్రకుంది
అన్న ఫోన్ చేయాలని భయం పడుతుంది.
ఇట్లా వస్తుంది. పోదు పోదు, don't worry, tension తీసుకోకమ్మా. నేను వచ్చిన పాము పట్ట అందుకు పట్టుకున్నా. ఇట్లా వచ్చి ఇట్లా లెంకుతుంది. దీనికి అక్కడ హోల్ హోల్ దొరకలేదు అనుకో, హోల్ దొరకకుండా ఏం చేస్తుంది, ఇట్లా కిందికి దిగుతుంది.
ఇప్పుడు అట్లా లెంకిందా?
కిందికి దిగి ఏం చేస్తుంది అంటే అటన్న పోతుంది, ఇగో ఇటు ఇగో ఇగో అదే పోతున్నది. నేనైతే మూవ్ చేస్తలేను.
ఏ పోతలేదురా, ఆడ అందరు ఉన్నారు కదా, ఇటు పోతుంది.
ఇదేం చేస్తుంది అంటే మళ్ళీ ఈడ కూడా హోల్ దొరకలేదు అనుకో, ఇక ఇట్లా మెల్ల కిందికి దిగుతుంది. కిందికి దిగి తల పైకి లేపినప్పుడు మెల్లగా దీంట్లో లోపలికైతే వెళ్ళిపోతుంది. Don't worry, దూరం దూరం జరుగుర్రి.
దూరం జరగండి,
డబ్బా మూత.
నాని జరుగు.
మనము వాళ్ళు ఉన్నారని చెప్పేసి వాళ్ళ మీద భారం వేసి కొంచెం దూరం జరగాల.
దూరం జరగదు.
నాకైతే కళ్ళే కనబడే కానీ
జరుగు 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 వదినమ్మ వదినమ్మ సైలెంట్ సైలెంట్. పాపం మీ వాళ్ళకి తెల్లగా దగ్గరకు వచ్చారు. సో రాని ఏం కాదు. ఏంటంటే నేనైతే సేఫ్టీ తోటి ఉన్నా, హ్యాండ్ గ్లోవ్స్ వేసుకున్నా, బయట ప్రూఫ్ హ్యాండ్ గ్లోవ్స్, నాకేం కాదు. అనుకోకుండా అది మీ కాళ్ళకి ఇట్లా కరిచింది అనుకో ప్రమాదమే అవకాశం కూడా ఉంటుంది. ప్రమాదం ఏంది, టైం వస్తే ప్రాణం కూడా పోతుంది అట్లా.
అట్లా.
అందుకోసమని జాగ్రత్తగా అయితే ఉండాలి. సాధారణంగా మ్యాక్సిమం అయితే
డబ్బా డబ్బా ఇచ్చి డబ్బా తీసుకుంటున్నా.
డబ్బా తీసుకున్నాను.
ఓకే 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 ఆడ పెట్టు బ్రదర్, మూత తీసి పెట్టు.
మూతది జరుగు. జరుగు. నడువురి.
నడు.
బయట
నడు బయటికి నడు.
నడు నడు, మీరు బయట దూరం జరుగు. సైలెంట్ కిల్లర్ ఒక్క నిమిషం ఆగమ్మా, don't worry ఆగు.
అది ఆడున్నదంటే ఏమైంది?
అయితే ఇది సైలెంట్ కిల్లర్ స్నేక్. ఇది సైలెంట్ కిల్లర్. దీంట్లోనే ఒక కట్ల పాము అంటారు. ఇది నూనె కట్ల పాము కదా. దీని కట్లు చూడు ఎట్లుంటాయంటే ఇగో తెల్లగా ఉంటాయి.
తెల్లగా ఉన్నాయి.
దీంట్లోనే ఏంటంటే ఉల్ఫ్ స్నేక్ అని ఉంటుంది. మనం ఇంట్లో ఒకసారి పట్టాం చూడు వదిన,
అవును.
అవు అవును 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 అది చిన్నది.
పైన బాత్రూమ్లా, అది ఉల్ఫ్ స్నేక్, ఆ చిన్న పాము అది.
అవు.
అది నాన్ వెనమస్ అది.
ఆ.
ఉల్ఫ్ స్నేక్ వేరే ఉంటుంది, కామన్ కరెక్ట్ వేరే ఉంటుంది. దాన్ని మూతి వేరే ఉంటుంది, దీన్ని మూతి వేరే ఉంటుంది.
దాని మూతి పచ్చ ఉండే ఆ రోజు
ఎల్లో కలర్ ఉంటుంది, yellow black yellow brown yellow brown ఉంటుంది.
అవు.
ఎల్లో ఉండే ఆ రోజు.
లైట్ ఇట్లా ముంగట ఎల్లో ఉంటుంది, పక్కన మొత్తం బ్రౌన్ బ్రౌన్ కలర్లో ఉంటుంది.
ఉమ్.
అది వేరే పాము, ఇది వేరే పాము. అది నాన్ వెనమస్, ఇది వెనమస్ స్నేక్.
ఏమో ఏమైందో నాకు.
ఇగో
పైకి కూడా ఎక్కుతుందా?
గోడలు కూడా మంచి ఎక్కుతుంది ఇట్లా, ఎక్కనియ కాదు
ఇగో ఎక్క నీయకు.
ఏ ఆయన దగ్గర ఉన్నది.
చూపిస్తున్నా. ఇదిగో
గోడలు ఎంత మంచి ఎక్కుతుంది.
ఇదిగో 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 సపోర్ట్ పట్టుకున్నా కానీ ఇట్లా పైకి ఇట్లా లేస్తుంది చూడ, బాగా హైట్ లేస్తుంది.
చాలన్న.
చాలా ఓకే
సరే ఇక.
భయం పడుతుంది.
సరే. ఇప్పుడు పక్కింటి వాళ్ళమ్మా మీరు?
అవును,
ఆవు పక్క
ఆ, పిల్లలు ఎవరు భయం పడతలేరు, నువ్వే భయం పడుతున్నావు.
మేమందరం పక్క.
చూసేటోళ్ళు కూడా చూస్తున్నారు కానీ ఇదేంటంటే పబ్లిక్ తెలియాలమ్మా, పబ్లిక్ తెలియాలా ఏది విషయం, ఏది విషయం ఉంటుంది, ఏది విషయం ఉండదు.
ఏ భయం పడుతున్నది, అది ఏడిచింది.
ఇదంతా జిబ్బు పాము.
వచ్చిన పట్టుకున్నాం వెళ్ళిపోయినామని కాదు, పబ్లిక్ కూడా తెలియాలి.
అవును అవును.
ఈ పాములతోటి జాగ్రత్త ఉంటారు.
మా మూడు ఇళ్ళల్లో ఉన్నాం ఇక్కడ. మా ఇల్లు అక్కడ ఉంది, ఈ ఇల్లు ఇల్లు ఇగో ఈ ఉంది. ఈ ముగ్గురు మూడు
పక్కది.
అన్న కొంచెం మా వచ్చిండట మహేష్ వస్తుండు.
ఇళ్ళల్లో వచ్చినాం ఇప్పుడు. పక్కోళ్ళకి కూడా తెలియాలా అంటున్నాం.
అందరికీ తెలవాలా. యూట్యూబ్లో నా నా వీడియోస్
పక్క వాళ్ళకంటే అట్లా కాదు, దేశం మొత్తం తెలవాలి.
స్నేక్.
నా వీడియోస్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తారు.
అవును
నిజామాబాద్ వాళ్ళే నందిపేటలు కాదు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్ మొత్తం వాళ్ళు చూస్తారు.
అవును, అందరు చూస్తారు. అవును
సౌదీ అరబ్, ఆస్ట్రేలియాలో, యూఎస్లో కూడా నా ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళందరూ చూస్తారు. కొందరికి తెలుగు వస్తుంది, కొందరికి తెలుగు రాదు.
అవును అవును.
హిందీ వచ్చిన వాళ్ళు కూడా హిందీలో కూడా చూసుకుంటారు. వాడికి అర్థమైతే అర్థమైతే, లేకుంటే లేదు అట్లా.
మాట్లాడు.
సో గైస్ ఇప్పుడు దాన్ని నేను డబ్బులు వేసేస్తాను. तो देख रहे हैं ना दोस्तों, ये है कॉमन करेट। इसमें जो न्यूरोटॉक्सिक वेनम पाया जाता है, इसका नाम है साइलेंट किलर के नाम से भी जानते हैं। साइलेंट किलर नाम इसलिए जानते हैं दोस्तों, ये काटने के बाद तो असल पता ही नहीं चलता ये सांप काटा या चुमटी चुमटी काटी बोल के।
శుంఠి కర్రీ సర్కర్.
तो चुमटी काटे के सर का थोड़ा लाइट लाइट ऐसा महसूस होते रहता, लेकिन ये का सांप काटने के बाद है ना, ये इंसान कोमा में चल जाता।
कोमा में चल जाता, कोमा में जाके इंसान मर जाता। घंटे से डेढ़ घंटा दो घंटे में इंसान मर जाता, समझ रहे ना। ऐसे सांपों से सावधानी से रहना, बहुत डेंजर है, खतरनाक सांप है। देखो अभी मैं बाइट फॉर फाइन ग्लोव से रेस्क्यू कर रहा हूँ। Don't ట్రై, हाँ don't try.
అన్న మంచిగా పట్టుకోరి.
हाँ లే పట్టుకుంటా తమ్ముడు, టెన్షన్ తీసుకోకు.
డబ్బాలేసి
డబ్బాలు వేసేస్తాను, వేసేయాలా? సరే నీ మాట మీకు వేసేస్తాను. తమ్ముడు చెప్తున్నాడు వేసేయమంటున్నాడు, ఎక్కువసేపు కూడా వద్దంటున్నాడు, భయం పడుతున్నాడు తమ్ముడు. ఓయ్ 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 ఓయ్,
డబ్బా పట్టు.
చల్ లోపలికి వెళ్ళిపోబెట్టే, లోపలికి వెళ్ళిపోరా. ఇడిస పెట్టమంటే ఆడిస పెట్టేస్తా.
అదో
మూత.
యాడిస పెట్టాలా?
మూత.
అది మూత.
ఎక్కడ ఇడిస పెట్టాలా చెప్పమ్మా?
అదే అది ఇటు ఉండవు.
ఎటు కొండవాలా
ఎట్లా ఉండవు, నీ ఇష్టం ఉన్నట్టు.
నువ్వు మూత పెట్టాం కదా, పెట్టుకో అన్నా.
ఏ పెట్టు.
అమ్మ? పాములు పట్టేటోళ్ళకు అన్నీ తెలుసు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు దూరం దూరంగా ఫార్వర్డ్ చేయండి. ఓకే, జై హింద్, జై భారత్, thank you.